Thanks పిన్ని గారు, నాకు ఎప్పుడు అమ్మ అవసరం వచ్చినా అమ్మ అమ్మ లోటు లేకుండా మీరు చూసుకుంటున్నారు. మీ ఈ విషయంలో మాత్రం మీకు నేను చాలా రుణపడి ఉంటాను. నాకు అమ్మ అవసరం వచ్చిన దూరల్లా మీరు అమ్మలా నన్ను ఆదుకుంటున్నారు. అది నాకు చాలా ఆనందంగా ఉంది అని చంద్రకళ అయితే శ్యామలతో అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక శ్యామల ఏం చేయలేక అలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అక్కడే ఉన్న చంద్రకళ వాళ్ళ చిన్నత్త అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇలా నువ్వు మాటలు మార్చేస్తూ ఇంకా ఇరవై ఏడు రోజులు గడిపేద్దాం అనుకుంటున్నావు కదా అని అనేసరికి, అయినా నేను నా పంతులు గారు ఈరోజు ఏమని దీవించారో ఒకసారి మీరు వినలేదా? ఈరోజు నేను వ్రతం చేశాను, తర్వాత పంతులు గారి దీవెన కూడా తీసుకున్నాను. పంతులు గారు అన్నట్లుగా నేను ఏం చేస్తానో మీకు తెలిసింది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. పంతులు గారు ఒకసారి ఎలా దీవించారో ఒకసారి రివైండ్ చేసుకోండి అని అనేసరికి శ్యామల ఉన్న అక్కడ ఉన్న ఆవిడైతే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. నీ భర్తతో మళ్ళీ నువ్వు మూడు ముళ్ళు వేయించుకున్నావమ్మా, ఖచ్చితంగా నీ బంధం బలపడుతుంది, నీ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు, శాశ్వతంగా ఉంటుంది నీ బంధం అని చెప్పేసి పంతులు గారు అయితే చంద్రకళని దీవిస్తూ ఉంటారు. ఆ దీవెన విన ఆ దీవెన తలుచుకొని శ్యామల అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును కదా అని అయితే అనుకుంటూ ఉంటుంది. అక్కడే ఉన్న చంద్రకళ వాళ్ళ చిన్నత్త కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, శాశ్వతంగా నేను ఇక్కడే ఉంటాను, నేను వెళ్ళే ప్రసక్తే లేదు అని చెప్పేసి చంద్రకళ అంటూ ఉంటుంది. అలా అనగానే అక్కడే ఉన్న శ్యామల అయితే కోపంతో అలా చూస్తూ రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ చిన్నత్త కూడా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా కాదు పోదు అంటే మీరే బయటికి వెళ్ళాలి తప్ప నేను వెళ్ళే అవకాశమే లేదు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి చంద్రకళ చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి శ్యామల అయితే షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఇది నన్ను ఉద్దేశించే అన్నదా ఏంటని అయితే శ్యామల షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న వాళ్ళ చిన్నత్త కూడా షాక్ అవుతూ ఉంటుంది చంద్రకళ కాన్ఫిడెంట్గా మాట్లాడడం చూసి. ఇక శ్యామల అయితే చంద్రకళ వైపు కోపంగా అలా చూస్తూ ఉండిపోతుంది.